Rajeswari చెప్పే కథలకి స్వాగతం. మరొక చక్కటి కథతో మీ ముందుకొచ్చాను. మీరు కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కథ పేరు నిర్ణయం. రచించిన వారు జిఆర్ భాస్కర్ బాబు గారు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆదిలక్ష్మి దీర్ఘంగా నిట్టూర్చింది. ఆ నిట్టూర్పు విని అక్కడే ఉన్న విష్ణుమూర్తి ఆమె వంక చూశాడు. ఆదిలక్ష్మి విష్ణుమూర్తి అనగానే ఇదేదో పౌరాణిక జానపద చారిత్రక కథ అనుకోకండి. ఇది పక్కా ప్రస్తుతం జరుగుతున్న విషయాలకు సంబంధించిన కథే. సరే, ఆదిలక్ష్మి గారి నిట్టూర్పు వెనకాల ఉన్న విషయం ఏమిటంటే, విష్ణుమూర్తి మంచి ఉద్యోగమే చేస్తున్నాడు. స్వతహాగా ఆ దంపతులు పొదుపుగా బ్రతకటం అలవాటు అయిన వాళ్ళు కావటంతో ఆస్తులు బాగానే కూడబెట్టగలిగారు. ఇళ్ల స్థలాలకు బాగా గిరాకీ ఉన్న చోట 2-3 స్థలాలు ఉన్నాయి. 2 ఇళ్ళు కూడా ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే బాగా ఉన్న మధ్యతరగతి కుటుంబం. ఆదిలక్ష్మి విష్ణుమూర్తి దంపతులకు ముగ్గురు సంతానం. వల్లభ్, వికాస్ మగపిల్లలు, విషిత ఆడపిల్ల. పెద్ద పిల్లాడికి ఆడపిల్లకు పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత చిన్నోడు వికాస్కి ఈ మధ్య వింధ్యతో పెళ్ళయింది. పెద్ద కోడలు సులక్షణ పెళ్ళైన కొత్తలో మామయ్య గారు అత్తయ్య గారు అంటూ చాలా కలివిడిగా ఉండేది. తర్వాత తర్వాత ఏమైందో గానీ అంటీ ముట్టనట్లు ఉండసాగింది. మాట్లాడటం కూడా చాలా లౌక్యంగా మాట్లాడుతుంది. ఉన్నట్లుండి ఆమె అలా మారిపోవడానికి కారణం ఏమై ఉంటుందా అని ఆదిలక్ష్మి దంపతులు చాలా తర్జన భర్జన పడ్డారు. మనకు తెలిసి మనం ఆమెను ఎప్పుడూ నొప్పించలేదే అనుకున్నారు. చక్కగా మన కుటుంబంలో కలిసిపోయింది. మనం మన పిల్లాడు చాలా అదృష్టవంతులం. ఇప్పుడు ఎవరి దృష్టి తగిలిందో పిల్ల ఇలా మారిపోయింది. కానీ వాళ్ళ విచక్షణ, వివేకం వాళ్ళని బయటపడనివ్వలేదు. సులక్షణ పుట్టింటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ మార్పు వచ్చిందని గమనించారు. చూచాయగా పెద్ద కొడుకు వల్లభ్తో అని చూశారు. అతను చాలా తేలిగ్గా, అంతా మీ అనుమానం, తను నాతో బాగానే ఉంటుంది కదా, పుట్టింటి మీద బుద్ధి పుట్టినప్పుడు ఆడపిల్లలు కాస్త అసహనంగా ఉండటం సహజమే, పెద్దగా పట్టించుకోవద్దు అన్నాడు. అది కాదురా పెద్దోడా అని ఏదో చెప్పబోయిన విష్ణుమూర్తితో, సరేలే నాన్న, నాకు ఆఫీస్ టైం అవుతుంది, తను నిద్రలేచిన తర్వాత చెప్పండి అంటూ వల్లభ్ వెళ్ళిపోయాడు. కొత్తగా పెళ్ళైన చిన్న కొడుకు కోడలు అత్తారింటికి వెళ్ళారు. ఈరోజే రేపో వస్తారు. ఇంకా వాళ్ళు ఆఫీసులకు వెళ్ళటం లేదు. పెద్ద కోడలు అదేదో స్టాక్స్ కంపెనీలో పనిచేస్తుంది. ఆమెకు ఇంటి వద్దనే పనిచేసే సౌలభ్యం ఉండటంతో వారానికి ఒకటో రెండో రోజులో ఆఫీస్కి వెళ్తుంది. ఆఫీస్కి వెళ్లాల్సిన రోజుల్లో తప్ప త్వరగా లేచి తయారవ్వదు. విష్ణుమూర్తి పనిచేసే ఆఫీసు కాస్త దూరంగా ఉండటంతో అతను ఉదయం 8 గంటలకల్లా బయలుదేరి వెళ్తాడు.
అతనికి టిఫిన్ భోజనం ఏర్పాటు చేయాలి. వల్లభ్ టిఫిన్ మాత్రం చేసి ఇంచుమించు తండ్రితోనే వెళ్తాడు. సులక్షణ 9 గంటలకు లేచి కంప్యూటర్లో లాగిన్ అయిన తర్వాత ముఖం కడుక్కుంటుంది. అలా అలా 11 గంటల వరకు తయారవుతూనే ఉంటుంది. చిన్నోడు పెళ్లి కాకముందు వరకు తను త్వరగా లేవకపోయినా లేచిన తర్వాత ఆదిలక్ష్మికి పనుల్లో సాయం చేయడం, ఆఫీస్ పని విరామాల్లో కాసేపు కబుర్లు చెప్పటం చేస్తుండేది. ఇప్పుడు పిసరంత పని చేయటం లేదు. మాట ముచ్చట అసలే లేదు. మాట్లాడినా కట్టె విరిచి పొయ్యిలో పెట్టినట్లే ఉంటుంది. ఇంటి పని మొత్తం ఆదిలక్ష్మి మీదే పడింది. 55 ఏళ్ల వయసులో ఆమెకు అది తలకు మించిన భారం అయింది. ఆమె ఇదివరకులా ఎక్కువసేపు పని చేయలేకపోతోంది. ఎవరైనా కొద్దిగానైనా సాయం చేస్తే బాగుంటుంది అనుకుంటూ ఉంటుంది. కానీ అది అరణ్య రోదనే అయ్యింది. ముక్కుతూ మూలుగుతూ ఇంటెడు చాకరీ ఒక్కతే చేస్తోంది. కొడుకు అలా మాట్లాడేసరికి దీర్ఘంగా నిట్టూర్చటం తప్ప ఏమీ చెయ్యలేకపోయింది. అంతకంటే అతనితో ఏం చెప్పాలో అర్థం కాలేదు. విష్ణుమూర్తి, వల్లభ్ ఆఫీసులకు వెళ్ళిపోయారు. ఆ సరికి వాషింగ్ మిషన్ ఈలవేయటం మొదలుపెట్టింది. ఇసురోమంటూ ఆదిలక్ష్మి బట్టలు ఆరేయటానికి మిషన్ దగ్గరికి వెళ్ళి ఆ పని ముగించుకొని వచ్చేసరికి 9 అయ్యింది. కాస్త టిఫిన్ తిందాం కదా అని కూర్చునేసరికి కోడలు సులక్షణ లేచి బయటకు వచ్చి బరాబరా బ్రష్ చేయటం మొదలుపెట్టింది. ఆదిలక్ష్మి సులక్షణకి ఎన్నోసార్లు చెప్పింది, ఆ ఇంట్లో ఉన్న వాష్ బేసిన్ దగ్గర కాదమ్మా, బయట ఉన్న వాష్ బేసిన్ దగ్గర బ్రష్ చేసుకొని లోపలికి రమ్మని. కొద్ది రోజులు అలాగే చేసిన తర్వాత ఇంట్లోనే బ్రష్ చేయటం మొదలుపెట్టింది సులక్షణ. సులక్షణ వంక కాస్త కోపంగా చూసింది ఆదిలక్ష్మి. అదేదో పట్టనట్టు బ్రష్ చేసుకొని లోపలికి వెళ్ళిపోయింది సులక్షణ. ఏమీ చెయ్యలేక కాస్త ఎంగిలిపడి హాల్లోకి వెళ్ళి కూర్చుంది ఆదిలక్ష్మి. ఆ రోజు సాయంకాలం విష్ణుమూర్తి వచ్చేసరికి ఆదిలక్ష్మి పడక గదిలో పడుకొని ఉంది. అదేమిటో పడుకొని ఉన్నావు ఈవేళప్పుడు అని అడిగాడు విష్ణుమూర్తి. అబ్బే ఏం లేదండి, తలనొప్పిగా ఉంది, ఒళ్ళు నొప్పులు కూడా ఎక్కువగా ఉన్నాయి, ఉండండి మీకు కాఫీ కలిపి తీసుకొస్తాను అంటూ లేవబోయింది. కానీ ఆమె మంచం మీద నుండి లేవలేకపోయింది. కళ్ళు తిరిగినట్లయి మంచం మీదే మళ్ళీ కూలబడిపోయింది. విష్ణుమూర్తి కంగారుగా, ఏమైంది లక్ష్మి, పద హాస్పిటల్కి తీసుకెళ్తాను అన్నాడు. అబ్బే ఏమీ వద్దండి, కాస్త నలతే కదా సర్దుకుంటుంది, ఒక నిమిషం కూర్చోండి అంటూ ఆదిలక్ష్మి ఓపిక చేసుకొని మంచం మీద నుంచి దిగి వంటింట్లోకి నడిచింది. ఆమె వెనకే వెళ్ళిన విష్ణుమూర్తి, ఇంట్లో అమ్మాయి ఉంది కదా, ఏమీ చెప్పలేదా నీవు? మరి మధ్యాహ్నం భోజనం ఏం చేశావు? అప్పటి నుండి అసలు ఏమీ తినలేదా నీవు అని అడిగాడు. ఆదిలక్ష్మి ఏమీ సమాధానం ఇవ్వలేదు. సులక్షణ గది దగ్గరికి వెళ్ళి, అమ్మాయి ఇటు రామ్మా ఒకసారి అని పిలిచాడు. సులక్షణ ఒక 5 నిమిషాల తర్వాత బయటకు వచ్చి, చెప్పండి మామయ్య గారు అని అడిగింది. ఆమె ముఖం 7 రోజులు లంకణాలు చేసినట్లు పీక్కుపోయి ఉంది. విష్ణుమూర్తి సులక్షణ వంక చురచురా చూశాడు. ఆమె అదేమీ పట్టించుకున్నట్టు కనబడలేదు.
సులక్షణ, అత్తయ్య గారు నాకు కూడా కొంచెం కాఫీ ఇస్తారా? మధ్యాహ్నం కూడా నేను భోజనం చేయలేదు అంది. అదేమిటమ్మా, నేను అన్నీ తయారు చేసి అక్కడ భోజనాల బల్ల మీద పెట్టాను కదా అంది ఆదిలక్ష్మి. ఏమో అత్తయ్య గారు, మీరు నన్ను పిలవలేదు, నేను బయటికి రాలేదు అంది సులక్షణ. అంతేకాని నువ్వు ఇంట్లో ఏ విషయం పట్టించుకోవా అమ్మా అని అడిగాడు కాస్త బిగ్గరగా విష్ణుమూర్తి. ఇప్పుడు ఏమైంది మామయ్య గారు, నా మీద మీరు ఎందుకు అలా అరుస్తున్నారు అంది సులక్షణ. మీ అత్తయ్యకు పొద్దునుంచి ఒంట్లో బాగోలేదు, తను ఏమీ తినలేదు, ఈ విషయం తెలుసా నీకు అని అడిగాడు కోపంగా విష్ణుమూర్తి. అత్తయ్య గారు నాకు ఏమీ చెప్పలేదండి అంది విసురుగా సులక్షణ. విష్ణుమూర్తికి మరి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. చాలా కోపంగా అతను బయటికి వెళ్ళిపోయాడు. సులక్షణ కూడా విసురుగా తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆదిలక్ష్మి అక్కడే మ్రాన్పడి చూస్తూ ఉండిపోయింది. అంతలోనే ఆమెకు మైకం కమ్మినట్లయి కింద కుప్పకూలిపోయింది. ఓ 10 నిమిషాల తర్వాత వచ్చిన విష్ణుమూర్తి ఆదిలక్ష్మి నేల మీద పడిపోయి ఉండటం గమనించాడు. ఆదరా బాదరగా ఆమెను ఆసుపత్రికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ పరీక్ష చేసిన డాక్టర్లు ఆమె చాలా బలహీనంగా ఉందని, ఆమెకు తగినంత విశ్రాంతి కావాలని, మంచి పౌష్టికాహారం ఇవ్వాలని చెప్పారు. 3 రోజులు ఆసుపత్రిలోనే తమ పర్యవేక్షణలో ఉంచాలని కూడా చెప్పారు. విష్ణుమూర్తి ఆమెను ఆసుపత్రి గదిలోకి మార్చిన తర్వాత పెద్దవాడు వల్లభ్కి ఫోన్ చేశాడు. వల్లభ్ ఆదరాబాదరగా ఆసుపత్రికి వచ్చాడు. కంగారు ఏం లేదురా, పని ఒత్తిడి వల్ల బలహీనంగా అయింది, 1-2 రోజుల్లో అంతా సర్దుకుంటుంది అన్నాడు విష్ణుమూర్తి కొడుకుతో. ఇంత జరిగిన ఆఫీస్ పని ఎక్కువగా ఉందని సులక్షణ ఆసుపత్రికి రానే లేదు. మరుసటి రోజు ఉదయం చిన్న కొడుకు వికాస్కి ఫోన్ చేసి చెప్పారు. మేము వెంటనే బయలుదేరి వస్తున్నాం నాన్న అన్నాడు వికాస్. అంత కంగారు ఏమీ లేదు అని చెప్తున్నాను కదా వికాస్, నీవు మెల్లగానే రా, కోడల్ని కూడా కంగారు పడవద్దని చెప్పు, విషయం నీకు తెలియజేయాలి కాబట్టి చెప్తున్నాను, కంగారు పడాల్సిన విషయం అసలే లేదు అన్నాడు విష్ణుమూర్తి. ఆ రోజు మధ్యాహ్నానికి వికాస్, అతని భార్య ఇద్దరూ ఆసుపత్రికి వచ్చారు. పరామర్శలు అయిపోయిన తర్వాత వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. అక్కడ విష్ణుమూర్తి ఒక్కడే మిగిలిపోయాడు. ఇలా 3 రోజులు గడిచిపోయాయి. ఈ 3 రోజుల్లోనే ఆదిలక్ష్మి పీక్కుపోయినట్లయిపోయింది. కొడుకులిద్దరూ ఆసుపత్రికి వచ్చి చూసి వెళ్తున్నారు. కోడళ్ళు మాత్రం ఆమెను చూడటానికి ఒక్కసారి వచ్చారు. అతను తీసుకున్న ఇన్సూరెన్స్ పాలసీ వల్ల డబ్బులు కట్టడానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేకపోయింది. ఆదిలక్ష్మిని ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేశారు. డిశ్చార్జ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు చెప్పి పంపించారు వైద్యులు. వాటిల్లో ముఖ్యమైనవి ఆమెకు తగినంత విశ్రాంతి, పౌష్టికాహారం ఇవ్వాలి అనేది. తర్వాత ఆమెను మానసికంగా ఏ రకమైనటువంటి ఆందోళన కలిగించే విషయాలు చెప్పవద్దని మరీ మరీ చెప్పారు. వాళ్ళు ఇంటికి వచ్చేసరికి దాదాపు రాత్రి 8 గంటలయ్యింది. ఇంట్లో పరిస్థితి మళ్ళీ మామూలుగానే ఉంది. భోజనం తయారు చేసి లేదు, వేడి నీళ్లు లేవు, అంతా అల్లకల్లోలంగా ఉంది. కోడళ్ళు ఏదో మొక్కుబడిగా వచ్చి అత్తగారిని చూసి మళ్ళీ వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయారు.
కొడుకులు కూడా అట్లాగే ఉన్నారు. అమ్మ పక్కన కూర్చోవాలి అన్న ఇంగిత జ్ఞానం వాళ్లకు ఉన్నట్లు అనిపించలేదు విష్ణుమూర్తికి. విష్ణుమూర్తికి కోపం వస్తోంది. కానీ ఏమీ చెయ్యలేని పరిస్థితి. విష్ణుమూర్తి ఆసుపత్రిలో ఉండగానే ఆదిలక్ష్మి పనుల్లో సహాయంగా ఉండటానికి ఒక ఆమెను పనిలో కుదుర్చుకున్నాడు. జీతం కోసం పనిచేసే ఆమె అయినా అతనికి అన్ని పనుల్లో చేదోడు వాదోడుగా ఉంది. దీనివల్ల అతనికి చాలా విషయాల్లో వెసులుబాటుగా ఉంది. చూస్తూ చూస్తూ ఓ 15 రోజులు గడిచిపోయాయి. ఆదిలక్ష్మి ఆరోగ్యం ఓ మోస్తరుగా కుదుటపడింది. ఈ 15 రోజులుగా ఆమెను తన కంటికి పాపలాగా చూసుకున్నాడు విష్ణుమూర్తి. మధ్య మధ్యలో ఆమె కోడళ్ళు గురించి, కొడుకుల గురించి అడిగినప్పుడు అతను వాళ్ళని పిలిచి ఆమెతో మాట్లాడించేవాడు. వాళ్ళు అంటి ముట్టనట్లు మాట్లాడినా అతను పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఆదిలక్ష్మి ఆసుపత్రిలో చేరినప్పటి నుండి అతని మనసులో రకరకాల ఆలోచనలు సుడులు తిరుగుతున్నాయి. కాలం మరో 15 రోజులు గడిచిపోయింది. ఆదిలక్ష్మికి పూర్తి స్వస్థత చేకూరింది. పనావిడ ఉన్నా కానీ మెల్లమెల్లగా ఇంటి పనులు చేయటం మొదలుపెట్టింది. విష్ణుమూర్తి కూడా ఆఫీసుకి వెళ్ళటం మొదలుపెట్టాడు. కొడుకులు కోడళ్ళు ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోసాగారు. ఓ రోజు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత విష్ణుమూర్తి కాఫీ తాగుతూ ఆదిలక్ష్మితో తన మనసులోని మాట బయటపెట్టాడు. ఆదిలక్ష్మి అతను చెప్పిన విషయంలో ఏకీభవించింది. నువ్వు తొందరగా ఈ విషయాన్ని ఒప్పుకుంటావని నేను అనుకోలేదు లక్ష్మి అన్నాడు విష్ణుమూర్తి. మీరు ఏ నిర్ణయంలోనైనా ఆలోచించకుండా నిర్ణయం తీసుకోరు. మీరు చెప్పిన విషయం గురించి మీరు ఎంతలా మదనపడి ఉంటారో నేను అర్థం చేసుకోగలను అంది ఆదిలక్ష్మి. ఆ తర్వాత రోజు ఆదివారమే కావడంతో కుటుంబ సభ్యులందరితో సమావేశం పెట్టాడు విష్ణుమూర్తి. విష్ణుమూర్తి చెప్పిన కబురు విని కొడుకులు కోడళ్ళు తెల్లబోయి అతని వంక చూశారు. అదేంటి నాన్న, ఉన్నట్లుండి ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నారు అన్నాడు వల్లభ్. నా మాట కూడా అదే నాన్న అన్నాడు వికాస్. నాకు ఆఫీస్కు వెళ్ళి రావడం చాలా ఇబ్బందిగా ఉంది. అందుకని నాకు ఆఫీస్కు దగ్గరలో ఉండే మన ఇంటికి నేను మారిపోతున్నాను. మీరు కూడా మీ ఆఫీస్కు దగ్గరలో ఉండే ఇళ్లల్లోకి మారిపోయినా నాకు ఏమీ అభ్యంతరం లేదు అన్నాడు విష్ణుమూర్తి. నేను ఇక్కడే ఉంటాను నాన్న అన్నాడు వల్లభు. సరే అయితే వికాస్, నువ్వు మీ మామగారు కానుకగా ఇచ్చిన అపార్ట్మెంట్కి లోనికి మారు. అక్కడైతే నువ్వు ఆఫీస్కి వెళ్ళి రావటానికి సౌకర్యవంతంగా ఉంటుంది అన్నాడు విష్ణుమూర్తి. మరి ఇక్కడ ఇప్పుడు మనం ఉండే ఇల్లు ఏం చేస్తారు నాన్న అడిగాడు వల్లభ్. ఏముంది, అద్దెకిచ్చేద్దాం లేరా అంది ఆదిలక్ష్మి. కోడళ్ళు ఇంకా షాక్లో నుంచి తేరుకోలేదు. మేము ఆ ఇంట్లోకి మారిన తర్వాత మీరు మీ సౌకర్యం ప్రకారం మమ్మల్ని చూసి వెళ్ళవచ్చు. మాతో పాటు ఇప్పుడు మన ఇంట్లో పనిచేస్తున్న ఆయా మాతోనే ఉంటుంది అన్నాడు విష్ణుమూర్తి. ఇప్పుడు ఇలా మనమందరం విడిగా ఉండటం ఎందుకు మామయ్య గారు అని అడిగింది చిన్న కోడలు వింధ్య. మనం అందరం విడిగా ఉండటం ఎవరు ఎవరికీ బరువు కాకూడదనే అయినా దూరంగా ఉంటేనే బంధాలు బాంధవ్యాలు గట్టిగా ఉంటాయని అనిపిస్తుందమ్మా నాకు అన్నాడు విష్ణుమూర్తి. మీరు మాకు బరువు కావడం ఏమిటి మామయ్య గారు అంది ఆమె. లేదమ్మా, ఇప్పుడు ఈ పెద్ద వయసులో మేము ఎవరికీ భారం కాదలుచుకోలేదు. సేవ చేయించుకునే వయసులో ఉన్న మేము ఇంకా ఎవరికీ సేవలు చెయ్యలేము అనేది అర్థమయ్యింది. మీరు మా కోసం సమయం వెచ్చించటానికి సాధ్యపడని పరిస్థితుల్లో ఉన్నారు. దానికి నేను ఎవరిని తప్పు పట్టలేను అన్నాడు విష్ణుమూర్తి. కొడుకులు కోడళ్ళు సంభ్రమంగా ఆ దంపతుల వంక చూస్తూనే ఉన్నారు. ఇంకా వాళ్లకు ఏమి అర్థమైందో ఆ పరమాత్మకే ఎరుక. ఇదండి కథ. మరొక చక్కటి కథతో మళ్ళీ కలుద్దాం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.